Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు doctor B Raj Kiran. Doctor NTR వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాలలోని అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఈ కళాశాల ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం యొక్క అనుబంధ కళాశాల. ఈరోజు మీ ముందుకు తీసుకురాబడింది ఏంటంటే పండ్ల తోటల్లో పాదులు చేసుకునే యంత్రం. మన ఆంధ్ర రాష్ట్రంలో పళ్ళ తోటలు చాలా ఎక్కువ విస్తీర్ణంలో ఉంది. మామిడి, నిమ్మ కానివ్వండి, దానిమ్మ కానివ్వండి, ఎక్కువగా ఆయిల్ పాము మరియు కొబ్బరి ఇవి కూడా ఎక్కువ విస్తీర్ణంలో ఉన్నాయి. ఇవి మొదటి దశలో చూసుకుంటే ఆ వేరుల దగ్గర ఉన్న వీడ్స్ మరియు దానికి ఒక బేసిన్ అనేది పెద్ద సమస్య. రైతు కూలీలు అందుబాటులో లేరు. వాళ్ళు ఉన్నా కానీ ఎక్కువ ఖర్చు వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. దాని ద్వారా ఎక్కువ రాబడి తీసుకురాలేకపోతున్నాం. అలాంటప్పుడు ఈ మిషన్ ఏం చేస్తుందంటే పాదులు చేసే మిషన్. దీంట్లో హైడ్రాలిక్ మోటార్ ద్వారా రన్ చేయబడుతుంది. దీనికి డ్రైవ్ ఇవ్వడానికి గాను ట్రాక్టర్ యొక్క హైడ్రాలిక్ పవర్ అవసరం అవుతుంది. దీని హార్స్ పవర్ వచ్చేసరికి 45 హార్స్ పవర్ కన్నా ఎక్కువ ఉండాల్సి వస్తుంది. ఇది ట్రాక్టర్ హైడ్రాలిక్ సిస్టమ్ మీద ఆధారపడి ఉంటుంది. ఇది హైడ్రాలిక్ పవర్ వచ్చేసరికి దీన్ని హైడ్రాలిక్ మోటార్ని రన్ చేస్తుంది. హైడ్రాలిక్ మోటార్ నుంచి ఈ ర్యాక్ అండ్ పినియన్ సర్క్యులర్ బివెల్తో కనెక్ట్ అయి ఉంటుంది. ఇప్పుడు అక్కడ ఉన్న ట్రాక్టర్ ఆపరేటర్ ఆ హైడ్రాలిక్ లివర్ని ఆపరేట్ చేయగానే ఈ మోటార్ రన్ అయ్యి ఈ వీల్ అనేది తిరుగుతూ ఉంటుంది. ఈ వీల్ కింద రెండు బోదులు ఇవ్వబడి, ఈ రెండు బోదులు ఏం చేస్తాయంటే ఆ చెట్టు చుట్టూరు ఉన్న ఆ మొక్కలన్నింటినీ తీసేసి దాని తర్వాత బోదులు తయారు చేయడానికి ఉపయోగపడుద్ది. అట్లానే ఇక్కడ ఈ రెండు సిలిండర్లు అమర్చబడి ఉన్నాయి. ఈ రెండు సిలిండర్లు ఏంటంటే ఈ చెట్టు దగ్గరకు రాగానే ఈ రింగ్ ఓపెన్ అయ్యి మళ్ళీ క్లోజ్ అవ్వడానికి సహకరిస్తూ ఉంటాయి. దీని యొక్క చుట్టుకొలత అంటే మనకి డయామీటర్ వచ్చేసరికి నియర్ అబౌట్ 0.6 మీటర్ నుంచి 1.2 మీటర్ వరకు ఒక బోధి తయారు చేస్తుంది. దాంట్లో ఎంత లోతు అంటే కనీసం ఒక 15 సెంటీమీటర్ల లోపలికి ఒక గట్టులాగా తయారు చేసి దాంట్లో ఉన్న వీడ్స్ను కూడా తీసేయడం జరుగుతుంది. దీని యొక్క ఖరీదు 65,000 వరకు ఉంది. ఇది PhD ప్రాజెక్ట్లో రన్ అవుతుంది. దీని మీద ఇంకా కూడా ఎక్కువ మోడిఫికేషన్స్ చేస్తా ఉన్నాము. కాకపోతే ఇప్పుడు తయారైన ఈ మిషన్ అంటే రైతులకి అందుబాటులో ఉంది. ఇప్పుడు దీని ద్వారా గంటకి 30 నుంచి 35 మొక్కలకి పాదులు తీసుకోవచ్చు. దాని ద్వారా మనకి ఒక గంటకు అయ్యే ఖర్చు 650 రూపాయలు పడుతుంది ఒక గంటకు అయ్యే ఖర్చు. అదే కూలీలతో మనం తీసుకుంటే ఆల్మోస్ట్ దీని ద్వారా మనకి 45% వరకు డబ్బును ఆదా చేసుకోవచ్చు. మరి సమయాన్ని కూడా ఒక 20 నుంచి 25% సమయాన్ని ఆదా చేసుకోవచ్చు.
రైతు సోదరులు తదితర వివరాల కోసము డాక్టర్ ఎన్టీఆర్ వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాలను సంప్రదించవచ్చు.